పెద్దపల్లి జిల్లా శ్రీపాదఎల్లంపల్లి ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ సందర్శించారు. ఉరకలు వేస్తున్న గోదావరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చీర సారెను సమర్పించారు. ప్రాజెక్టు సామర్థ్యం, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తదితర వివరాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాజెక్టు అధికారులను అడిగి తెలుసుకున్నారు. గోదావరి జలాలను ఒడిసిపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు గుండకాయల పనిచేస్తుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో సాంకేతిక లోపాలున్నాయని, ప్రాజెక్టు నిర్మాణంలో మామ స్వాతిముత్యం, అల్లుడు ఆణిముత్యంలా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు.
మీరు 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 పోకండి, మేము జరగంగా.
రెండు వైపులా, అటువైపు మంచిర్యాల, ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
నేనే పంపిస్తాను అందరికి. ఎమ్మెల్యే గారి మీడియా మొత్తం నేనే చూస్తాను.
ఇది ఎల్లంపల్లి హాట్ అయిపోయింది.
పోవాలన్నా తీసుకొస్తే ఎల్లంపల్లి నుంచి జంక్షన్ నయాపేట రైల్వే జంక్షన్ హైదరాబాద్కు డ్రింకింగ్ వాటర్ ఇక్కడ నుంచి ఈ గోదావరి వాటర్ వచ్చి ఈ నుంచే కదా.
ఇంకా
మిషన్ భగీరథ ఇంకా ఆనైతే గోదావరి ఇక్కడ నుంచే కదా. తెలంగాణ స్టార్ట్ అయిన డ్రింకింగ్ వాటర్
రెండు వైపులా, అటువైపు మంచిర్యాల, ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
నేనే పంపిస్తాను అందరికి. ఎమ్మెల్యే గారి మీడియా మొత్తం నేనే చూస్తాను.
ఇది ఎల్లంపల్లి హాట్ అయిపోయింది.
పోవాలన్నా తీసుకొస్తే ఎల్లంపల్లి నుంచి జంక్షన్ నయాపేట రైల్వే జంక్షన్ ఎట్లనో లేదు. సో పుస్తకాలు చదువుకున్న వాళ్ళని సలహా అడిగినాము ఎట్లా రిపేర్ చేయాలనేది, దాని ప్రకారం అది రిపేర్ చేస్తాము. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఈ మొత్తం గోదావరి జలాలకు ఎల్లం శ్రీపాద ఎల్లంపల్లి అనేది గుండెకాయ లాంటిది, జంక్షన్ లాంటిది. కాజీపేట రైల్వే జంక్షన్ ఎట్లనో ఆల్ ట్రైన్స్కి వచ్చేదానికి పోయేదానికి మొత్తానికి గోదావరి జలాలకు మనకు శ్రీపాద ఎల్లంపల్లి అనేది ఒక పెద్ద జంక్షన్. ఎక్కడి వైపు నీళ్లను నువ్వు కదిలించాలన్నా, లిఫ్ట్ చేయాలన్నా, పంపు చేయాలన్నా ఇదే మనకు జంక్షన్. కాబట్టి స్ట్రాటజిక్ లొకేషన్లో కట్టిన ప్రాజెక్టు శ్రీపాద ఎల్లంపల్లి. దీని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం. కట్టారు మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళు అయినా వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతోని మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆణిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా, అన్నారంలో కదా పోయాల్సి, ఆడెత్తితే ఏడబోయాలి, సుందిళ్ళలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నా